చెక్కుల జారీకి సంబంధించి రెండు పార్టీస్ మధ్య తలెత్తినటువంటి వివాదం పైన Delhi High Court ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఈ జడ్జిమెంట్ ప్రకారం చెక్కులు ఇచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇద్దరు వ్యక్తులు కానివ్వండి లేదంటే రెండు సంస్థలు కానివ్వండి, చెక్కులు ఇచ్చినప్పుడు కానివ్వండి తీసుకున్నప్పుడు కానివ్వండి, ఇద్దరు కూడా ఏదైనా ఎంఓయూ రాసుకునేటువంటి అవకాశం ఉంటుందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం చెక్ సంబంధించి, అంటే ఇన్ని రోజులు మనం చెక్ బౌన్స్ల గురించి కానీ ఎక్కువ మాట్లాడుకుంటూ ఉన్నాం. సో ఈ ప్రజెంట్ కేసు ఏంటి అంటే చెక్ల జారీకి సంబంధించి దాన్ని ఎన్కాష్ చేసుకునే దానికి సంబంధించి ప్రజెంట్ ఉన్నటువంటి ఈ కేసు ఏంటి?
ఇది శ్రవణ్ గారు, ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజు ఈ కేసు చూసుకుంటే Delhi High Court ఇక్కడ ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ లాగా ఇవ్వడం జరిగింది. ఇందులో ఏంటంటే ఈ ముఖ్యంగా ఈ చెక్ బౌన్స్ గురించి చాలామంది మనం ఏం చేస్తుంటామంటే ఏదో అప్పులు ఇస్తాము, అప్పులు ఇచ్చిన తర్వాత వాళ్ళ నుంచి చెక్కులు తీసుకుంటాము, చెక్కులు తీసుకున్న తర్వాత ఫలానా టైంలో వాళ్ళు వేసుకోమంటే మనం ఆ డేట్ రాసుకుని వేసుకుంటాము.
అవును
దాని తర్వాత బౌన్స్ అయితే బౌన్స్ అయిన తర్వాత మనము దాని ప్రకారంగా వాళ్ళకి నోటీసులు ఇచ్చి దాని తర్వాత negotiable instruments act NI act అంటాం మేము. ఆ ni act ప్రకారం సెక్షన్ 138 కింద మేము చెక్ బౌన్స్ కేసు వేస్తాము.
అవును.
అదొక క్వాజీ క్రిమినల్ కేస్, అంటే సెమీ క్రిమినల్ కేసు కింద అది పరిగణించబడుతుంది. దాని ప్రకారంగా అది ముందుకెళ్తుంది. అందులో ఒకవేళ ప్రూవ్ అయితే అందులో ఫైన్ ప్లస్ శిక్ష రెండు పడతాయి ఈ అక్యూజ్డ్ పార్టీకి. సో ఇవన్నీ జనరల్గా జరిగే నార్మ్ ఇదంతా.
ఓకే.
కానీ ఇవాళ రోజు ఈ ఢిల్లీ హైకోర్టులో జరిగిన ఉదంతం ఏంటంటే ఇక్కడ ఈ సేమ్ రెండు కంపెనీస్ మధ్య, సేమ్ ఇదే రెండు వ్యక్తుల మధ్య కానీ రెండు కంపెనీస్ మధ్య కానీ whatever it is, they both are parties at the end of the day.
Okay.
ఆ రెండు పార్టీస్ మధ్య ఏమైందంటే ఒక కంపెనీ ఇంకో కంపెనీకి ఫలానా స్టాక్ సప్లై చేయాలి. ఆ స్టాక్ సప్లై చేసిన తర్వాత బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ బిల్స్ ఇదే పెండింగ్ ఉన్న దానికి ఈ పలానా కంపెనీ చెక్స్ ఇచ్చారు మాకు. ఆ చెక్స్ ఇవాళ రోజు వాళ్ళు బ్యాంక్లో వేసుకుంటే అది బౌన్స్ అని దాని ప్రకారంగా వాళ్ళు general section 138 of NI act ఇందాక నేను చెప్పినట్టు కేసు వేశారు ఈ కంపెనీ మీద, చెక్ ఇచ్చిన కంపెనీ మీద. సో ఇదంతా నడుస్తుంది.
ఓకే.
సో ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏదైతే బయటకు వచ్చింది ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు 2014లో MOU, memorandum of understanding రాసుకున్నారు రెండు కంపెనీస్. అదేంటంటే ఈ ఎంఓయూలో క్లియర్గా ఈ పలానా చెక్కులు ఇవి ఏవైతే ఇప్పుడు బౌన్స్ అయినాయో ఆ చెక్కులు ఈ ఈ కొత్త బిల్స్ గురించి కాదు, కేవలం లెటర్ ఆఫ్ క్రెడిట్స్. అప్పట్లో వీళ్ళు రెండు కంపెనీలు కాబట్టి ఒక రెండు చెక్కులు అడిగారు. ఈ ఏదైతే ఈ రెండు కంపెనీస్ బిజినెస్ చేస్తున్నాయో, ఏదైతే స్టాక్ సప్లై చేసే కంపెనీ, స్టాక్ తీసుకునే కంపెనీ ఉన్నాయో, ఈ స్టాక్ సప్లై చేసే కంపెనీ రెండు చెక్కులు తీసుకుంది స్టాక్ తీసుకునే కంపెనీ దగ్గర నుంచి.
ఓకే.
ఏంటంటే మీరు ఇట్లా మేము బిజినెస్ చేస్తున్నాం కదా, సో ఒక రెండు చెక్కులు సెక్యూరిటీ పర్పస్ మాకు ఇప్పుడున్న ఈ స్టాక్ ఒక ఆ ఎంఓయూ దేనికి కేవలం అప్పుడు ఆ Particular టైంలో ఆ పర్టికులర్ స్టాక్ గురించి, ఈ స్టాక్ మీరు సెక్యూరిటీ పర్పసెస్ ఈ చెక్కులు ఇవ్వండి అని చెప్పి ఒక లెటర్ ఆఫ్ క్రెడిట్కి వాటికి బ్యాంకర్స్కి వాళ్ళకి చూపించడానికి కూడా పనికొస్తాయి ఎల్ఓసిస్కి కూడా అని చెప్పి ఆ పరంగా ఆ పర్టికులర్ చెక్స్ని 2014లో ఎంఓయూలో క్లియర్గా రాసుకొని తీసుకోవడం జరిగింది.
ఆ particular stock. ఓకే.
సో దాని తర్వాత అది అయిపోయింది, ఆ అగ్రిమెంట్ సాటిస్ఫై అయిపోయింది, వాళ్ళు అప్పుడు స్టాక్ పరంగా వాళ్ళదంతా క్లియర్ అయిపోయింది, అంతా అయిపోయింది. తర్వాత ఫ్యూచర్లో ఇన్నేళ్ళ తర్వాత నెక్స్ట్ వేరే బిల్స్లో పెండింగ్ పడ్డారు వాళ్ళు.
ఓకే.
ఈ స్టాక్ సప్లై చేసిన వాళ్ళకి ఈ తీసుకున్న వాళ్ళు పెండింగ్ పడ్డారు. పెండింగ్ పడితే ఈ పాత ఎంఓయూకి ఇచ్చిన చెక్కులు ఏవైతే ఉన్నాయో 2014లో ఆ చెక్కుల్ని వీటి కోసం ఉపయోగించి బౌన్స్ చేశారు.
ఓకే. ఓకే.
సో దానివల్ల ఇవాళ రోజు ఈ కేసుని హైకోర్టు కొట్టేయడం జరిగింది, క్వాష్ చేయడం జరిగింది. వాళ్ళు 482 CrPC కింద ఎవరైతే ఈ బాధిత అక్యూజ్డ్ ఉన్నాడో ఒక విధంగా బాధితుడే, ఎందుకంటే ఆయన ఇచ్చిన చెక్స్ ఆ పర్పస్ కోసం కదా, ఆ పాత చెక్స్ వేరే అప్పుడు స్టాక్ కోసం ఇచ్చాడు. కానీ వీళ్ళు ఇప్పుడున్న బాకీ కోసము వేసుకున్నారు ఈ చెక్కుని. అందులో ఆబ్వియస్లీ డబ్బులు ఉండవు, అది బౌన్స్ అయింది. దాని పరంగా అతని మీద చెక్ బౌన్స్ కేసులు వేశారు.
ఓకే.
సో ఇది అన్యాయము. నేను అసలు ఆ చెక్కులు ఇచ్చింది పాత వేరే వాటి గురించి, అది అప్పుడు సెక్యూరిటీ పర్పస్ ఇచ్చాను, అసలు ఈ ఇప్పుడున్న కొత్త అప్పు గురించి వీళ్ళకి ఇవ్వలేదు. అలాంటప్పుడు నా ప్రమేయం లేకుండా నేను ఈ కొత్త అప్పు గురించి ఇవ్వని చెక్కుని పాత వాటికి ఇచ్చిన వీళ్ళ దగ్గర ఉండిపోవడం వల్ల అవి బౌన్స్ చేసి వీళ్ళు ఇప్పుడు కొత్తదానికి ముడిపెట్టారు.
వాడుకో.
ముడిపెట్టి ఇప్పుడు దీని మీద నాకు చెక్ బౌన్స్ కేసు వేశారని చెప్పి తను హైకోర్టుని, ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. Delhi High Court ఇదంతా MOU 2014 ఎంఓయూని క్షుణ్ణంగా చదివి పరిశీలించి దాని ప్రకారం ఈ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. అండ్ 5 కంప్లైంట్లు వేశారు వాళ్ళ అతని మీద, ఈ 5 చెక్కుల పరంగా అన్నీ కొట్టేయడం జరిగింది, క్వాష్ చేయడం జరిగింది.
ఓకే.
So it's landmark judgement. So ఇక్కడ మనం క్లియర్గా చూడాల్సింది ఏంటంటే శ్రవణ్ గారు, అంటే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అంటే ఇంక నుంచి ఏ చెక్కులు ఇచ్చినా కూడా అది సెక్యూరిటీ పర్పస్ అని ఉంటే ఇంకా అది అవ్వదా అది ఇది అని చెప్పి, అది మనం క్లియర్గా రాసుకోవాలి.
అవును.
ఇప్పుడు ఇట్లా ఎంఓయూ ఏదైతే మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయూ అయితే కంపెనీల మధ్య రాసుకున్నారో అలానే ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా రాసుకోవచ్చు. రాసుకొని దాన్ని మీరు సంతకాలు పెట్టుకొని నోటరీ చేస్తే ఇంకా లీగల్ శాంక్టిటీ పెరుగుతుంది నోటరైజ్ చేసుకుంటే. లేదు మీరే ఇద్దరు విట్నెస్లను పెట్టుకొని సంతకాలు పెట్టుకుని ఒక స్టాంపు, రెవెన్యూ స్టాంప్ అది అతికించుకుంటే అది కూడా యాక్సెప్ట్ చేస్తే కోర్టులో ఎవిడెన్స్ కింద, ఇవన్నీ ఎవిడెన్స్ కింద మాత్రమే పనికొస్తాయి ఎంఓయూ.
ఓకే.
ఇవాళ రోజు అది ఎవిడెన్స్ కింద పనికొచ్చింది కాబట్టి ఈ కేసు క్వాష్ అయింది. ఆ చెక్కులు కేవలం అది సెక్యూరిటీ పర్పస్ ఇచ్చాడు, ఈ అప్పు గురించి కాదని చెప్పి ఆ కేసు అతని మీద తీసేయడం జరిగింది.
ఓకే.
సో అలానే రెండు పార్టీస్ ఒకవేళ అప్పులు తీసుకునేటట్టయితే కేవలం అప్పు గురించే ఈ చెక్కులు తీసుకుంటున్నారు, ఏ అప్పు గురించి మీరు ఈ చెక్కులు తీసుకుంటున్నారు అవతల పార్టీ దగ్గర నుంచి అనేది క్లియర్గా ప్రామిసరీ నోట్లో రాసుకోవాలి.
అవును. అవును.
అండ్ ఇట్లా ఎంఓయూలో కూడా రాసుకోవాలి. ప్రామిసరీ నోట్లో ఇంత అప్పు తీసుకున్నామని రాసుకుంటాం మనం. అది కాకుండా నేను వేరే చెక్కులు తీసుకుంటే అది సెక్యూరిటీ పర్పస్ అని రాసుకో. మీరు ప్రామిసరీ నోట్ టైంలో చెక్కులు తీసుకునేటట్టయితే అది సెక్యూరిటీ పర్పస్ అవుతుంది. అది సెక్యూరిటీ పర్పస్ అయినప్పుడు కేవలం అప్పు పరంగానే సెక్యూరిటీ పర్పస్ ఈయన చెక్కులు ఇచ్చాడు అన్నట్టుగా ఉంటుంది. సో అది సేమ్ థింగ్ మళ్ళీ ఇది చెక్కులు సెక్యూరిటీ పర్పస్ ఇచ్చాడు కాబట్టి అది మీరు బౌన్స్ చేయడానికి ఉండదు, వాటి మీద కేసు వేయడానికి ఉండదు.
ఓకే.
సో అదొక ఇది ఉంటుంది. సో అవన్నీ మీరు జాగ్రత్త వహించాలి. లేదు నేను నా అప్పు కోసమే ఈ చెక్కులు తీసుకుంటున్నా అన్నప్పుడు ఒక ఇది ఎంఓయూ కానీ ఒక అగ్రిమెంట్ అఫిడవిట్ కానీ ఆ అవతల పార్టీతో సంతకం పెట్టించుకొని ఇతను అప్పు తీర్చడానికి ఈ చెక్కులు ఇస్తున్నాడని చెప్పి క్లియర్గా మీరు ఒక అగ్రిమెంట్ రాసుకోండి.
ఓకే.
దాని పరంగానే ఆ చెక్కులు తీసుకెళ్ళి బౌన్స్ చేయండి, I mean చెక్కులు Deposit చేయండి.
Encash.
అప్పుడే బౌన్స్ అయితే అప్పుడు మీరు వాళ్ళ మీద కేసులు వేయచ్చు. చెక్కు క్లియర్ అయితే హ్యాపీ కదా, మీ అప్పు తీరిపోతుంది. కానీ ఏదైనా కానీ క్లియర్ రైటింగ్లో రాసుకోండి. రాసుకుంటే ఆ చెక్ అంటే ఒక అవతల వ్యక్తి దగ్గర మీరు అప్పు ఇచ్చిన వ్యక్తికి చెక్కులు తీసుకుంటున్నప్పుడు దేనికోసం తీసుకుంటున్నారు అనేది క్లియర్గా రాసుకుంటే అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు మీకు అనేది ఈ కేసు యొక్క ఉదంతం.
ఓకే. సో జనరల్ క్వశ్చన్ చెప్పండి, ఎంటీ చెక్కులు ఇవ్వడం అనేది నిజంగానే అది మంచి ప్రాసెస్ అంటారా ఏంటి?
చాలా తప్పని. అంటే జనరల్గా మనం ఈ హ్యాండ్ లోన్స్ కానీ అవి కానీ వేరే చోట ఎక్కడైనా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ అంత కానీ జనరల్ ఈ ప్రొసీజర్ చాలామంది ఫాలో అవుతుంటారు. డబ్బులు ఇస్తారు, దాని తర్వాత ఇట్లానే సెక్యూరిటీ డిపాజిట్ కోసం ఎంప్టీ చెక్కులు బ్లాంక్ చెక్కులు తీసుకుంటారు.
అవును.
దాని తర్వాత ఇట్లానే వాళ్ళని వాళ్ళ అవసరానికి వీళ్ళు కూడా ఇచ్చేస్తారు ఆ టైంలో. దాని తర్వాత వాళ్ళ డేట్లు అవి ఇవి పెట్టుకొని వీళ్ళు వెళ్ళి బౌన్సులు చేస్తారు. వాళ్ళ మీద ఈ సేమ్ ఇదే ఈ సెక్షన్ 138 కింద NI act కింద కేసులు వేస్తారు, మా అలాంటి లాయర్లను పెట్టుకుంటారు.
ఓకే
సో నేను చెప్పేది ఏంటంటే ఈ పద్ధతి రాంగ్ చాలా, ఇది ఇల్లీగల్ యాక్చువల్లీ. మీరు అలా చేయడానికి లేదు. మీరు ఒకవేళ క్లియర్గా రాసుకునే, మీరు ఒక మీ చుట్టాలకే కానీ మీ ఫ్రెండ్కే కానీ ఎవరికైనా కానీ మీరు నిజంగా అప్పులు ఇస్తున్నారు, అతని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒక భారీ మొత్తం అనుకుంటే భారీ మొత్తాలు ఇస్తే ముఖ్యంగా ఖచ్చితంగా మీరు ప్రామిసరీ నోట్ రాసుకోండి, లేదంటే అగ్రిమెంట్స్ రాసుకోండి, క్లియర్గా రాసుకొని మీరు చట్టపరంగా ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే అప్పుడు మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండదు.
ఓకే
దాని బదులు ఇలాంటివన్నీ హ్యాండ్ లోన్స్ అవి ఇవన్నీ ఇచ్చేసి మీరు చెక్కులు తీసుకొని దాని తర్వాత అవి ప్రూవ్ చేయడానికి చాలా టైం బట్టి అది చాలా ఇదవుతుంది. At end of the day మీరు ఇలాంటి బ్లాంక్ చెక్కులు తీసుకొని అవి లేని వాటికి మీరు వేసి అవంతా మీరు అది కోర్టులో ప్రూవ్ చేయాలన్నా కూడా చాలా ఇదే అవుతుంది, అది ప్రాబ్లం అవుతుంది. సో ఆ పద్ధతి కూడా రాంగ్. అది యాక్చువల్ అయితే అది ఇల్లీగల్, అలా చేయకూడదు. నేను చెప్పినట్టు ఒరిజినల్ ప్రొసీజర్ ఏంటంటే మీరు ఇట్లా క్లియర్గా ప్రామిసరీ నోట్లో లేకపోతే అగ్రిమెంట్ రాసుకొని మీరు డబ్బులు ఇవ్వాలి, అవతల వాళ్ళకి అప్పులు ఇవ్వాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇంకోటి ఏంటంటే నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను, అదేంటంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక లైసెన్స్డ్, మీరు ఒక పెద్ద భారీ మొత్తాల్లో మీరు అప్పులు ఇవ్వాలి అంటే అవతల వ్యక్తులకి మీరు ఒక లైసెన్స్డ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ కూడా అయి ఉండాలి.
ఓకే అవును
సో దాని ప్రకారంగా కూడా చట్టపరంగా మీకు ఆ లైసెన్స్ ఉంటేనే మీరు ఇవ్వాలి. ఇష్టం వచ్చినట్టుగా నేను కోట్లు కోట్లు నోటి మాట మీద నా ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తా అంటే అది కూడా చట్టంలో మీరు ప్రూవ్ చేసుకోవడం కష్టం. రేపటి రోజు మీ దగ్గర అన్ని కోట్లు మీరు ఇచ్చినా కూడా మీ ఇన్కమ్ సోర్స్ అసలు ఎక్కడి నుంచి వచ్చినా ఆ డబ్బులు కూడా చూడాలి. ఎందుకంటే ఇలాంటి కేసులు కూడా చాలా ఉన్నాయి, ఇదివరకు కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం.
అవును
ఇట్లాంటి వాటిలో కూడా మీరు చాలా పెద్ద భారీ మొత్తాల్లో ఒకరినొకరు ఇద్దరు ఇండివిజువల్స్ ఇచ్చుకున్నారు డబ్బులు. లాస్ట్కి అవతల వ్యక్తి అసలు ఇతను నాకు అంత డబ్బులు ఇవ్వలేదు, ఎందుకంటే ఇతని దగ్గర అంత డబ్బులు ఇచ్చే సోర్సే లేదు ఇన్కమ్ అని అన్నాడు. ఈ ఇచ్చిన వ్యక్తి నిజంగా నా సోర్స్ చూపించలేకపోయాడు. ఓ 2 కోట్లు ఫర్ ఎగ్జాంపుల్ ఇవ్వాలనుకుంటే నేను అప్పు, అసలు ఆ 2 కోట్లు నాకు ఎక్కడి నుంచి వచ్చాయి ఫస్ట్ నీకు అప్పు ఇవ్వడానికి అన్నది కూడా నేను కోర్టులో చూపించుకోవాల్సి వస్తుంది రేపు ఒకరు కోర్టు అడిగితే.
అవును.
అన్ని క్లియర్గా ఉంటేనే మీరు చూసుకొని అప్పులు ఇవ్వాలి. ఇష్టం వచ్చినట్టుగా మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఇవ్వడానికి లేదు. అన్నిటికీ లీగల్ శాంక్టిటీ ఉంటుంది అండ్ లీగాలిటీస్ ఇష్యూస్ ఉంటాయి. మీరు అవన్నీ చూసుకొని దాని ప్రకారం ఇవ్వాలి. ముఖ్యంగా పెద్ద మొత్తాలు ఇవ్వాలంటే మీరు ఒక లైసెన్స్డ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అయితేనే మీరు ఇవ్వచ్చు. ఇష్టం వచ్చినట్టుగా ఇండివిజువల్స్గా మీరు ఇష్టం వచ్చినట్టుగా పెద్ద పెద్ద భారీ మొత్తాలు అప్పులు ఇస్తే ఖచ్చితంగా మీరు చిక్కుల్లో పడతారు, న్యాయపరంగా మీరు అప్పుడు కష్టపడాల్సిందే.
Okay right, thank.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే రెండు సంస్థల మధ్య కానివ్వండి, లేదంటే ఇద్దరు వ్యక్తుల మధ్య కానివ్వండి, ఏదైనా పర్టికులర్ ట్రాన్సాక్షన్ పర్పస్ కోసం ఇచ్చినటువంటి చెక్కులు ఆ ట్రాన్సాక్షన్ వరకే పనికొస్తాయి. అంతేకాని ఫ్యూచర్లో వాళ్ళిద్దరి మధ్య తలెత్తేటువంటి వేరే ట్రాన్సాక్షన్కి సంబంధించి ఆ గతంలో ఇచ్చినటువంటి చెక్కులను ఎన్కాష్ చేసుకునేటువంటి పద్ధతి సరైనది కాదు. సో దానికి సంబంధించే అలాంటి ట్రాన్సాక్షన్ కూడా చెల్లదు అనేటువంటి విషయాన్ని Delhi High Court చెప్పిందని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఎంటీ చెక్స్ ఇచ్చేటువంటి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో అలాంటి వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిదనేటువంటి విషయాన్ని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరీష్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.